భారత్ క్యా హై బోల్తే సో ఉన్కు మాలూమ్ హోనా. పాకిస్తాన్ వాడు కాదు కదా, పరేషాన్ బాయ్స్ ఎవడొచ్చినా సరే ఆర్మీని తట్టుకోవాలంటే పాకిస్తాన్తో కాదు. మన ఆర్మీ అంటే ఏమనుకున్నావు? హైడ్రోజన్ బాంబ్ కంటే పవర్. పాకిస్తాన్లో యుద్ధం అవుతుంది.
చెప్పండి.
మన భారతదేశం గెలుస్తుందా లేకపోతే పాకిస్తాన్ గెలుస్తుందా?
భారతదేశం గెలవాల, భారతదేశం గెలవాలి గురుగారు.
లేకపోతే నిన్ను చంపేస్తా.
లేదు, గెల ఖచ్చితంగా గెలుస్తావు అసలు.
భారతదేశం కోసం చావు కూడా చావడానికి కూడా సిద్ధంగా.
అయ్యా, భారతదేశం కోసం చచ్చిపోయిన రెడీగా ఉంటాను నేను. భారతదేశం గెలవాలి గురుగారు.
చల్లా బతుకు ఆ మాట,
దేశం గురించి అంటే ఓకే హ్యాపీ బూ.
చల్లా బతుకురా. ఎందుకనా మన భారతదేశం అన్నిటికీ ప్రధానం. ధైర్యానికి కానీ, ధ్యానానికి కానీ, మంచితనానికి కానీ, దేనికైనా సరే
ప్రాణత్యాగంకు కూడా సిద్ధంగా ఉంటారు మన.
భారతదేశం చాలా గొప్పదిరా. ఆ మాటను చాలు సంతోషం.
మరి ఇప్పుడు మొన్న మనోళ్ళని చంపారు కదా, యుద్ధం చేయాలనా వద్దా?
చేస్తారు. మన ఆర్మీని తట్టుకోవాలంటే పాకిస్తాన్తో కాదు. మన ఆర్మీ అంటే ఏమనుకున్నావు? హైడ్రోజన్ బాంబ్ కంటే పవర్ పవర్ నేనే చాలు. నా కొడుకులను పిచ్చి కుక్కలను చంపడానికి నేను ఒక్కని చాలు. నన్ను ఏమనుకుంటున్నారు? I'm the king of the king. Pakistan వాడు కాదు కదా, పరేషాన్ బాయ్స్ ఎవడొచ్చినా సరే ఇరుగా తీస్తా.
పరేషాన్ భాయ్ ఎందుకు వచ్చిండు ఇలా?
వస్తారు వస్తారు, మీకు తెలియదండి.
ఇప్పుడు యుద్ధం జరగాల్సిందే అంటారు తాత?
కంపల్సరీ జరగాలి. పాకిస్తాన్ నాశనం కావాలా.
ఖతం కావాలనా?
ఎందుకంటే వాళ్ళకు మతం బాగెక్కింది. మస్తి భారతదేశం అంటే ఏందన్నది వాళ్ళకి తెలవాలి. భారత్ క్యా హై బోల్తే సో ఉన్కు మాలూమ్ హోనా. భారతదేశం అంటే ఏమనుకున్నావు? బా అంటే భాష, రా అంటే రాజకీయం.